తిరుపతిలో కోర్టు భవనాల సముదాయం నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం నూట పదహైదు కోట్ల పన్నెండు లక్షలు మంజూరు చేసింది.
tirupati రూరల్ మండలం దామినేడులో కోర్టు భవనాల సముదాయం కోసం ప్రభుత్వం ఇటీవల పద్నాలుగు ఎకరాలు కేటాయించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం tirupati నగరం వేషాలమ్మ గుడి వీధిలోని కోర్టు కాంప్లెక్స్ తక్కువ స్థలంలో ఏర్పాటైంది. అందులో పలు భవనాలు బ్రిటిష్ కాలం నాటివి కావడంతో శిథిలావస్థకు చేరాయి. వాహనాల పార్కింగ్కు కూడా స్థలం లేదు. దీంతో కోర్టుల నిర్వహణ ఇబ్బందికరంగా మారింది. ఈ నేపథ్యాన్ని వివరిస్తూ దామినేడులో కొత్తగా కేటాయించిన పద్నాలుగు ఎకరాల్లో నూతన కోర్టు సముదాయం నిర్మించాల్సి ఉంది. దీనికి అవసరమైన నిధులను కేటాయించాలని కోరుతూ హైకోర్టు రిజిస్ట్రార్ అడ్మినిస్ట్రేషన్ ఈ ఏడాది జూలై ఐదు, సెప్టెంబర్ పదకొండు, ఇరవై తేదీల్లో ప్రభుత్వానికి లేఖలు రాశారు. దీనికి స్పందించిన ప్రభుత్వం సిఎస్ఎస్ పథకం న్యాయశాఖకు మౌలిక సదుపాయాల కల్పన కింద నూట పదహైదు పాయింట్ పన్నెండు కోట్లు మంజూరు చేసింది. ఈ నిధులతో దామినేడులో పదహారు భవనాలతో కూడిన కోర్టు సముదాయం నిర్మించేందుకు పరిపాలనా ఉత్తర్వులు జారీ చేసింది.